Revanth Reddy గారిని తెలంగాణ ముఖ్యమంత్రిని ఒక విషయంలో అభినందించాలి. ఎందుకంటే జనరల్గా ఏంటంటే చట్టాలు పేదవాళ్ళ పట్ల, చిన్నవాళ్ళ పట్ల చాలా బలంగా పనిచేస్తాయి. చిన్నవాళ్ళు ఏ చిన్న తప్పు చేసినా కూడా వెంటనే దానిపైన కేసులు ఉంటాయి, శిక్షలు ఉంటాయి. కానీ పెద్దవాళ్ళు ఎంత పెద్ద పెద్ద నేరాలు చేసినా కూడా వాళ్ళకి తప్పించుకోవటానికి మార్గాలు ఉంటాయి, తప్పించుకుంటూ ఉంటారు. కానీ ఎన్ కన్వెన్షన్ విషయంలో చాలా సంవత్సరాల నుంచి వివాదం నడుస్తుంది. అనేక సార్లు ఇది అక్రమ కట్టడమని, తమ్మిడికుంట చెరువులో ఈ కట్టడం ఉందని చెప్పి, మరి దాని ప్రకారం దీన్ని కూల్చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి ఒక వివాదం నడుస్తూనే ఉంది. చాలా చాలా ప్రభుత్వాలు మారినాయి, కానీ ఎవరు కూడా ఆ ఎన్ కన్వెన్షన్ దాని దగ్గర జోలికి పోయినటువంటి పరిస్థితి లేదు. అయితే ఏంటంటే గతంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ విషయాన్ని లేవనెత్తారు. దీన్ని కూల్చివేయాలి, ఇది అక్రమ నిర్మాణం, ఎందుకు కూల్చట్లేదు, దాని వెనకాల ఉన్నటువంటి పెద్ద శక్తులు ఎవరు, ఎవరు అడ్డుపడుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి వైనం. Hyderabad disaster management and assets protection agency hydra అని ఆ సంస్థ ఇది అక్రమ నిర్మాణం అని నిర్ధారించిన తర్వాత, అంటే వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీనిపైన ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఈ హైడ్రా ఏం చేసిందంటే ఇది అక్రమ నిర్మాణం, చెరువుల్లో నిర్మించారు, దీనికి ఏ పరిస్థితుల్లో కూడా ఇది ఉండటానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళు భావించటం, దాంట్లో భాగంగా దాన్ని కూల్చేయటం. అంటే వాళ్ళు కోర్టు నుంచి స్టే తెచ్చుకునేటప్పటికు మెజారిటీ కూల్చేశారు. కనీసం నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వకుండా కూల్చేశారు. ఇది ఖచ్చితంగా పట్టా భూమి, ఇది ఆక్రమించింది కాదు అని చెప్పి నాగార్జున గారు వాదిస్తున్నారు. వాదిస్తున్నప్పటికీ ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి దీనిపైన వివాదం ఉంది. దీన్ని మంచి బాగా మాదాపూర్లో ఒక ఖరీదైనటువంటి ప్రాంతంలో 10 ఎకరాల స్థలం, ప్లస్ అదొక ఫంక్షన్ హాల్, దానిపైన కోట్లలో వచ్చేటువంటి ఆదాయం. నిజంగానే ఇలాంటి భవనాల దోలికి, ఇలాంటి అక్రమ కట్టడాల దోలికి పోవాలంటే గట్స్ ఉండాలి. ఆ విషయంలో అంత ధైర్యంగా అంత పెద్ద కట్టడాన్ని కూల్చివేసినటువంటి, అక్రమ నిర్మాణం అని తేల్చి దాన్ని కూల్చేసినటువంటి రేవంత్ రెడ్డి గారిని మాత్రం అభినందించాలి. ప్రభుత్వాలు బలంగా పనిచేస్తేనే పర్యావరణం కాపాడబడుతుంది. ప్రభుత్వం బలంగా పనిచేస్తేనే ప్రజలకు ఇబ్బందులు లేకుండా పోతాయి. ఇవాళ హైదరాబాద్లో 250 చెరువులను ఆక్రమించేసి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టడాలు చేసుకుంటే చిన్నపాటి వర్షానికి కూడా అక్కడ ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. నీళ్లు నిల్వండిపోయి నాలాల్లో నీళ్లు బయటికి వెళ్ళిపోకుండా, మరి కొంతమంది నీళ్లలో కొట్టుకుపోయి, ఆ నాళల్లో ఇరుక్కుపోయి ప్రాణాలు కోల్పోతున్నట్టు ఉదంతాలు ఎన్నో కనబడుతున్నాయి, ఎన్నో దృష్టాంతాలు కనబడుతున్నాయి. అలాంటప్పుడు ఏంటంటే చట్టం బలంగా పనిచేయకపోతే చెన్నై మహానగరం మునిగిపోయినట్టు, ఎట్లాగే పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు నగరం మునిగిపోయేటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఏంటంటే ప్రజలకు సౌకర్యం కలిగించడం కోసం కొన్ని బలమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకోక తప్పదు. దానివల్ల కొంత ఇబ్బంది వస్తే రావచ్చు. కొన్ని ఇబ్బందులు ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. పెద్దవాళ్ళ తోలికిపోతే అంత తేలిగ్గా ఏమి ఉండదు. అయినా కానీ ధైర్యం చేసి ఈ అక్రమ నిర్మాణాలు కూల్చేటువంటి కార్యక్రమాన్ని ఏదైతే ఆయన చేపట్టారో దాన్ని అభినందించక తప్పదు.